దూరం నుంచి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan చూసినటువంటి పిఠాపురం జనసేన కార్యకర్తలకు ఈరోజు చాలా దగ్గరగా Pawan Kalyan ఒరిజినాలిటీ ఎట్లుంటుందో వాళ్ళకి తెలిసి వచ్చిన రోజు. ఎందుకంటే ఆయన పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, అక్కడ ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు కదా. నిన్న మొదటి రోజు ప్రచారం అని చెప్పి ఒక సభ పెట్టారు. ఈరోజు అదేది గోకుల్ హోటల్, ఒక హోటల్ ఉందట, Pawan Kalyan అందులో ఉన్నారు. అక్కడ జనసేన వార్డు మెంబర్లందరితోటి మీటింగ్స్ ఉంటుంది రండి అని చెప్పారట. వాళ్ళ గేటు లోపలికి, హోటల్ లోపలికి అలో చేయలేదట, గేటు దగ్గర ఆపేశారు. ఫుల్ ఎండట, రెండు గంటల సేపు ఉన్నారట, లోపలికి పంపించలేదట. అండ్ ఈ వర్మ ఉన్నారు కదా tdp ఇన్ఛార్జ్, ఇంకా ఆయన అక్కడికి వచ్చారు, ఆయనగానే ఉన్నారట కాసేపు. లాస్ట్ ఇంకా గేట్ ఓపెన్ చేసుకొని ఆయనతో పాటు కొంచెం తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ లోపలికి పోయారట. జనసేన వాళ్ళు లోపలికి పోవాలని చెప్పి చూసినా ఆహా వీళ్ళందరినీ బయటకు తొప్పేసి గేట్ వేసేసినారట, లోపలికి పంపించలేదట. వాళ్ళ కార్యకర్తలు అయితే నెత్తినోరు కొట్టుకొని పద్నాలుగు సంవత్సరాలు ప్రజారాజ్యం నుంచి పనిచేస్తున్నాం, జనసేనకు పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, కనీసం మనిషిలాగానే చూడట్లేదు, మమ్మల్ని ఎర్రి డాషులు చేశారు, మరి ఎందుకు రమ్మని చెప్పారు, మేమంత ఎదవలమా అని చెప్పి వాళ్ళు ఫుల్ వాళ్ళ ఆవేదనను ఆవేశము ఆవేదను ఏదో ఒకటి ఆ మొత్తం వాట్సాప్ జనసేన వాట్సాప్ గ్రూపులోనే షేర్ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ పేరు వాళ్ళ ఊరు అన్నీ పెడుతున్నారు. వాళ్ళ పేరు వాళ్ళ ఊరు కావాలంటే ఈ ఆడియోలు వినండి. ఇవి ఆ పిఠాపురం జనసేన కార్యకర్తల వాళ్ళ ఆడియోలే, ఈ ఆడియోలు కూడా వినండి.
సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు తేజ జగ్గయ్య అండి. నేను జనసేన కార్యకర్తని. ఎలా అంటే అండి, ఈరోజు Pawan Kalyan గారితో గోకులం గ్రాండ్లో మీటింగ్ ఉంది. వార్డు కమిటీ నెంబర్లు అందరూ కూడా వార్డుకి ఇద్దరిని చొప్పున వేస్తున్నామని చెప్పేసి లిస్టు తీసుకున్నారు. లిస్టు తీసుకున్న తర్వాత అందరూ కూడా వెళ్ళి అదే గోకులం గ్రాండ్ కాడ గేటు కాడ నుంచున్నారు. జనసేన నాయకులు అందరూ కూడా నుంచున్నారు, కార్యకర్తలు, మహిళలు కూడా చాలామంది ఉన్నారు. మహిళలందరూ ఉండగా కూడా రెండు గంటల సేపు అక్కడ గేటు కాడ వెనక్కి దోసేసి బాడీ గార్డు అలా దోసి ఇలా దోసి కార్యకర్తలందరినీ ఎతవలను చేసి పాడేశారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడానే. తర్వాత అదే సెకండ్లో ఒక అరగంట గ్యాప్ ఇచ్చుకొని వర్మ గారు వాళ్ళ కార్యకర్తలందరినీ తీసుకున్న తర్వాత టక్మని గేట్ ఓపెన్ చేశారు. ఒక్కరు కూడా బయటికి లేకుండా tdp కార్యకర్తలు అందరూ కూడా లోనికి వెళ్ళారు. అలా అయినప్పుడు ఫస్ట్ నుంచి గ్రా గ్రౌండ్ వర్క్ చేసి బైక్ ర్యాలీలకు వచ్చి మీటింగులకు వచ్చి అలా వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోయారండి నాకు అర్థం లేదు. ఇందులో చాలామంది ఉన్నారు కదా అక్కడ గేటు కాడ, వాళ్ళందరికీ ఏమైనా బాధగా ఉంటే ఆలోచించండి ఒకసారి. అసలు ఉదయ్ శ్రీనివాస్ గారు ఇది కరెక్ట్ అనిపించుకుంటే, ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇది కరెక్ట్ అని అనిపిస్తే చెప్పండి, లేకపోతే ఎవరికి ఏ మీటింగ్ లేదని చెప్పుకోవాలండి. అక్కడ నుంచోబెట్టి నుంచోబెట్టి గేటు కాడేమో జన సైనికుల జన సైనికులు అందరూ అక్కడ నుంచొని నుంచున్నాక tdp వాళ్ళు లోనకి వెళ్ళాక జన సైనికులు జన సైనికులు అందరూ కూడా ఏమైపోయారు?
ఎదవల కింద లెక్క అండి. పోలే ఎవరో కూడా నాకు లేదు, నేను ఎదవ కింద లెక్క మామూలుగాని. నేను పార్టీలో సేవ చేశాను, మీటింగ్లు జనాలను కాగేశాను, బైక్ ర్యాలీకి బైకులు పెట్టాను, నాకు వస్తుంది మంట, మిగతా వాళ్ళకి మంట వస్తుందో లేదో తెలియదండి నాకు. ఓకేనండి, దీన్ని బట్టి మీరు అందరూ ఆలోచించుకొని నేను మాట్లాడింది కరెక్టో రాంగ్ అనేది ఒకసారి ఆలోచించుకోండి.
నేను పద్నాలుగు సంవత్సరాల బట్టి నుంచి వెయిట్ చేస్తున్నాను. నన్ను తొక్కేవాడే కానీ నన్ను తీసుకెళ్ళేవాడు ఎవడో లేడు. ఛీ, ఇది అమ్మ జీవితం. ఎవడెవడో వస్తున్నాడు, ఆయన్ని మనం భుజం మీద పెట్టుకుని మోయవలసి వస్తుంది. ఈరోజు వారాహికి పర్మిషన్ తీయలేదు. అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. పక్కన మూడు లేవుడ్లు ఉన్నాయి. వెళ్ళి మాట్లాడుకుని మా కార్లు ఇక్కడ పెట్టుకుంటాం రెండు రోజులు అని చెప్పచ్చు కదా. చెప్పే నాదుడు లేడు. ఎందుకు వచ్చిన ఇన్ఛార్జ్లో ఏంటో. Pawan Kalyan గారు వస్తున్నారంటే ఏర్పాట్లు ఎలా చేయాలి? ప్రజలందరూ కార్యకర్తలు తిడుతున్నారు. ఇక్కడ ఇన్ఛార్జీలు ఎవరు బయటికి కనిపించరు.
ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. ఎట్లా బాధపడుతున్నారో చూడండి. ఏమనుకున్నారు మరి Pawan Kalyan తోటి? అప్పుడే అయిపోయిందా? అప్పుడే అయిపోయిందా? ఇంక సినిమా వాళ్ళు మనుషులను మనుషులుగా కూడా చూడరయ్యా బాబు. మీ మీలాంటి వాళ్ళే అమాయకులు. సినిమా వాళ్ళు మనుషులను పట్టించుకుంటారు ఏందయ్యా స్వామి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రచారము, ఇంకా గెలిచిన తర్వాత ఇంకా అప్పుడెట్లుంటుందో మీలాంటి వాళ్ళ పరిస్థితి. గేటు బయటే ఆపేసి తొప్పేశారు ఎండగా అని చెప్పి. ఎవరి కర్మ వాళ్ళది అనుభవించండి.